స్తోత్రం. దేవుడు భక్తుల వెంట పడతాడా? దేవుడు భక్తుల వెంట నడుస్తాడా అంటే అది వందకు రెండు వందల శాతం ఉండదులే, కానీ వందకు వంద శాతం అది నిజం అనేది యాకోబు జీవితంలోనే కాదు, ఇంకా అనేక జీవితాల్లో ప్రస్ఫుటంగా కనబడింది. దేవుడు ఒక్కడిని కోరుకున్నందుకు, దేవుడిచ్చే ఆ జయిష్వత్వపు ఆశీర్వాదాన్ని, దీవెనను కోరుకున్నందుకు భౌతికంగా అన్నీ కోల్పోవాల్సి వచ్చింది యాకోబు. కానీ దేవుణ్ణి సంపాదించుకున్నాడు. దాన్ని తృణీకరించి ఏశావు చిక్కుడుకాయల కూర పొందుకున్నాడు. పుట్టింట్లోనే ఉన్నాడు, సొంత ప్రాంతంలోనే ఉన్నాడు, తల్లిదండ్రుల దగ్గరే ఉన్నాడు, స్వజనుల మధ్య ఉన్నాడు, స్నేహితుల మధ్య ఉన్నాడు. అన్నీ ఉన్నాయి అతనికి, అన్నీ ఉన్నాయి. యాకోబు తిరిగి వచ్చేటప్పటికి ఏశావు ఏమని చెప్పాడు తెలుసా? తమ్ముడా, నేను కూడా బహుసంపన్నుడిగా ఉన్నాను రా, నేను కూడా ఆస్తిపరుడుగా ఉన్నానని చెప్పాడు యాకోబుకి. అంటే భౌతికంగా అన్నీ పొందుకున్నాడు ఏశావు, కానీ దేవుణ్ణి పోగొట్టుకున్నాడు. దేవుణ్ణి పోగొట్టుకున్నాడండి. మండుచున్న పొదలో దేవుడు మోషేకు ప్రత్యక్షమై ఏమన్నా చెప్పాడు తెలుసా? నేను నీ పితరులైన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుణ్ణి అన్నాడు. వాస్తవంగా పెద్దోడెవరు? ఏశావు. దేవుడు ఏం చెప్పాలి? నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, ఏశావుల దేవుణ్ణి అనాలి. కానీ ఏశావు అనేవాడు లేచిపోయాడు. అక్కడ లేడు ఏశావు. ఎందుకంటే భ్రష్టుడైపోయాడు. ఐగుప్తురాలు చేసుకుని అన్య మార్గంలోకి వెళ్ళిపోయాడు. రకరకాల స్త్రీలను పెళ్లి చేసుకుని అన్యుల్లో కలిసిపోయాడండి. కానీ యాకోబు అలా కాదు. యాకోబు అన్నీ కోల్పోయి దేవుణ్ణి పట్టుకున్నాడు. గట్టిగా దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు. దేన్ని బట్టి యాకోబు దేవుణ్ణి? విశ్వాసమును బట్టి పట్టుకున్నాడు. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువు. ఈ విశ్వాసం అనేది మొదట మనలో ఉంటుంది, తర్వాత దాని ఫలితాన్ని చూస్తుంది. ముందే ఫలితం రాదు. ముందు విశ్వాసం హృదయంలో ఏర్పడుతుంది, ఫలితం తర్వాత వస్తుంది. అర్థమైందా? విశ్వాసం ఎప్పుడు ముందు హృదయంలో ఏర్పడుతుంది, తర్వాత దాని రిజల్ట్ మనకు కనపడిద్ది. యాకోబు కూడా అంతే, ఒంటరిగాడుగా, అన్నీ కోల్పోయిన వాడుగా, కేవలం విశ్వాసమే. నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర.
కొనసాగుచున్న.